ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Brother hello, నీవేనా ఇవి? ఏ ఊరు మనది? ఆలూరు, గట్టుమండల, గట్టుమండల ఆలూరు, జోగులాంబ గద్వాల జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? కడలు వేసినా కానీ చేరేసలేవు. ఏమో ఏమంటివి రేటు? ఒకటి అరవై. ఎవరన్నా అడిగిపోతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఓ లక్ష నలభై, వన్ ఫార్టీ వరకు అడుగుతుండ్రట. ఏం పేరు నీ పేరు? రైతు పేరు ఏం పేరు? ఈ కోడెలైన పేరు ఈరానా. ఏం అక్కడ చూస్తావు, ఇక్కడ చూడు. మరి ఏం తడబడుతున్నావు మనిషి?
నీవేనా ఎవరైనా తెచ్చితే?
మళ్ళీ నీవే అయినప్పుడు బాగా చూడు. ఫైనల్ రేట్ ఎంత ఇద్దాం అనుకుంటే? ఒకటి యాభై ఐదు అయితే ఇస్తారు. పని బాగోదు భద్రంగా. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్. రెండు తొమ్మిదిలు ఆరు మూడు రెండు తొమ్మిది మూడు ఐదు తొమ్మిది మూడు. సేల్ కాకుంటే ఆలూరు గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన, ఏం పేరు అంటే ఈరాన్ అని అంటారు రైతు పేరు.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.